పెద్దపల్లి జిల్లాలో రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టాలి. సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశం. పెద్దపల్లి జిల్లాలో మద్యం షాపుల టెండర్ ప్రక్రియ ప్రశాంతం. జిల్లా prohibition and excise officer Mahipal Reddy. Peddapalli పట్టణ అభివృద్ధికి అరవై రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల నిధులు శాంక్షన్ కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జెండా కూడలిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంబరాలు. సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు కృతజ్ఞతలు తెలిపిన నాయకులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదం, ఆర్టీసీ బస్సు ఢీకొని పాదాచారుడు మృతి. రాష్ట్ర మంత్రిగా మొహమ్మద్ అజారుద్దీన్ ను ఎంపిక చేయడం పట్ల తెలంగాణ రాష్ట్ర ముస్లిం సంక్షేమ సొసైటీ అధ్యక్షులు అబ్దుల్ మోబిన్ హర్షం. కురిసిన వర్షాల వలన పంట నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వమే ఆదుకోవాలి. మండలంలోని నిమ్మనపల్లి, పెద్ద కల్వల గ్రామాలలో నష్టపోయిన పంటలను పరిశీలించిన బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షులు సలేంద్ర రాములు యాదవ్. మోంతా బీభత్సం కురిసిన వర్షాల వలన పెద్దపల్లి మండలంలో పంట చేతికొచ్చే వేళ భారీ నష్టం. పెద్దపల్లి నియోజకవర్గంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల కురుస్తున్న వర్షాలకు పంట నష్టం. వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షులు గుండవేన స్వామి.